అందరికీ హాయ్ అండి. ఈరోజైతే నేను ఏం కర్రీ లేదు, అందుకు సింపుల్గా ఇంట్లో ఏముంటే వాటితోటి చేసేద్దాం అనుకుంటున్నాను. కమ్మగా ఉంటుంది, నోటికి చాలా బాగుంటుంది. ఇందులో కర్రీ కూడా ఏమీ లేదు, ఇంకా అలా చేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఏం చేస్తున్నానంటే కొబ్బరి అన్నం చేస్తున్నాను. ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇదిగోండి ఒక నానపెట్టాను ఒక ఒక గంట ముందు. ఇదిగోండి రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను, కొబ్బరిపాలు తీసుకున్నాను అన్నమాట. దాంట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇదిగోండి దీంట్లో వేయడానికి మిరియాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, పలావాకు. ఇవి సింపుల్గా చేసేస్తున్నాను అనమాట. కొంచెం స్టవ్ వెలిగించాను, ఆయిల్ పోసి నెయ్యి వేసాను. ఇప్పుడు మనం కొబ్బరి అన్నం రెడీ చేసుకుందాం. ఇదిగోండి ఇవన్నీ వేసేసుకుందాం మనం. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసేసుకుందాం. నెయ్యి నూనె కలిపి వేసాను అన్నమాట. చాలా సింపుల్గా చేసేస్తున్నాను. మీరు అందరూ ఏం కర్రీ చేసుకుంటున్నారు? పొద్దుటైతే నేను ఇడ్లీ అది వేసుకున్నాను, ఇడ్లీ వేసాను కదండి. ఇప్పుడు ఇంకా సరే ఏమి ఇంట్లో కాయగూరలు ఏమి లేవు, ఉన్నాయి కానీ అవి నేను క్యాబేజీ అది తినలేను అని సరే అని రెండు కొబ్బరికాయలు కొట్టి తక్కువ రైస్ తోటి చేద్దామని పెట్టుకున్నాను. ఇందులో మనం చూస్తారు కదా, కొంతసేపు మనం మూత పెట్టుకుందామండి. రైస్ బాగా నీళ్ళు వాడవేసుకుని వస్తాం. చూసారా బాగా వేగింది. ఇందులో మనం ఇంకేమీ కారాలు అవి ఏమీ అవసరం లేదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అసలు మటన్ తీసుకురమ్మన్నాను, మటన్ తీసుకురమ్మంటే మటను నచ్చలేదని వచ్చేసారు. కొంచెం వేసుకోవాలన్నమాట. సర్లే మనకి ఒట్టిదే చేసేస్తాము, అలాగనే తినేస్తాం, వేడిమే తినేస్తే బాగానే ఉంటుంది. కర్రీ అయితే ఏం లేదు. ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేపేసుకుని చూసారా పచ్చివాసన పోయేదాకా వేపేసుకుని ఇందులో మనం ఇప్పుడు పాలు ఒకటికే రెండు కింద వేసుకుందాం. చూస్తారు కదా, ఈ పచ్చిమిర్చి కారమే సరిపోద్ది అనమాట. చప్ప చప్పగా కమ్మ కమ్మగా ఉంటుంది. కొబ్బరి పాలు కదండి, రెండు కొబ్బరికాయలు బాగా ముదరనియే. ఇప్పుడు రైస్ ఒక బౌల్ వేసేద్దాం.
మనసు అయితే ఏం బాగాలేదు నాకు ఈవేళ. ఈవేళ మా నాన్నబాబు బర్త్డే అన్నమాట అండి. వాడు ఉంటే మరి చికెన్ అది తెచ్చుకుందాము. ఇదిగోండి పాలు వేస్తున్నాను. ఈ గ్లాస్తో రైస్ వేసాం కాబట్టి మనం ఒకటికి రెండు కాబట్టి పాలు చిక్కగా ఉన్నాయి కదండి, బాగున్నాయి. మూడు గ్లాసులు కొన్ని అయినాయి, ఒక గ్లాస్ వాటర్ వేద్దాం. దేవుడు అనిలుని ఆయుష్ పొడిగించి ఆరోగ్యం ఇచ్చి దేవుడు మహాకృప అండి. మరి యాక్సిడెంట్ అయిన తర్వాత అనిల్కి సంవత్సరన్నర అవుతుంది. దేవుడు అలాగే దినదినము కాపాడుకుంటూ దేవుడు వస్తున్నాడు అన్నమాట. దేవుడు ఇంకా మంచి ఆరోగ్యం అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయాడు. కానీ దేవుడు ఎదుట మనం ఇంకా మంచి ఆరోగ్యంగానే ఉండాలి నా బిడ్డ అని సంవత్సరం అంతా దేవుడు కాపాడుకుంటూ వచ్చాడు. ఎన్నో మరి బిడ్డ బిడ్డ పరంగా బాధలు నాకు అయినా బాధపడినప్పటికీ నా బిడ్డ నా కళ్ళ ముందు దేవుడు ఉంచాడు కాబట్టి దేవుడికే వందనాలు చెల్లించుకుంటూ కృతజ్ఞతలు కూడా దేవుడికి ఎన్ని చెల్లించినా కృతజ్ఞతలు నేను నేను అలాగా దేవుడిచ్చిన ప్రాణం అది. ఆ ప్రాణాన్ని దేవుడు అపురూపంగా నేను చూసుకోవాలి. తల్లిని కాబట్టి తల్లిగా నేను నా బిడ్డని అలాగే చూసుకుండాలి, చూసుకుంటాను కూడానండి నా ప్రాణం అని చెప్పుని. ఈరోజు నా బిడ్డని మరి సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మరి అనిల్కి యాక్సిడెంట్ అవ్వడం కూడా మీకు తెలుసు సంవత్సరన్నర క్రితం. మీరు దీవించండి, అందరూ ఆశీర్వదించండి. అనిల్ ఇంకా ముందు ముందు దేవుడింట్లో పరిచయం చేసే బిడ్డగా ఉండాలని నా ఆశ. దేవుడు ఏమి విడిచిపెట్టడండి. ఎప్పటికన్నా నా బిడ్డని మందిరంలో పరిచయం చేయడానికి దేవుడు ఏర్పరచుకున్నామంటే దేవుడు ప్రాణాన్ని ఉంచాడు. దేవుని స్తుతించాలి నా బిడ్డ. దేవుని గణపరచాలి కాబట్టి దేవుడు ఒక ఉద్దేశంతో వాడిని సజీవుడిగా ఉంచినందుకు దేవాది దేవుడికి వందనాలు చెల్లించుకుంటూ వస్తున్నాను. ఎన్ని చేసినప్పటికీ నా బిడ్డ ఇంకనూ బాగుంటాడు. ఇదిగోండి కొంచెం మనం ఉప్పు వేసాను. బాగా కలిపేసుకుని మనం మూత పెట్టుకుందాం. ఫుల్గా ఒకసారి హైలో పెట్టేసుకుని ఓన్లీ రెండు గ్లాసులు అరకిలో బియ్యం వేసాను అన్నమాట అండి. చూసారు కదా, మూత పెట్టేసుకుందాం అండి. ఇదిగోండి ఒకసారి మనం కలిపేసుకుందాం. ఒకసారి నేను ఉప్పు కూడా చూస్తాను.
కరెక్ట్గా సరిపోయినాయండి. చాలా దీని టేస్ట్ అని కన్నా కమ్మగా ఉందండి, ఎందుకంటే కొబ్బరి పాలు ఎక్కువ పడినాయి కదా అందుకు. మరి అలాగే ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు కాబట్టి అందరూ మా అబ్బాయికి మరి దే దేవుణ్ణి ప్రార్థన చేయండి నా అనిల్ కొరకు. దేవుడు ఇంతవరకు కూడా దేవుడు అనిల్ని బలపరుచుకుంటూ వచ్చాడు, స్వస్థపరుచుకుంటూ వచ్చారు. చాలా బాగున్నాడు, ఇంకా బాగుంటాడు. దేవుడు అటండి కొన్ని శ్రమలు కొన్ని దెబ్బలు పడతాయి మనకి. పడినప్పుడు వాటిని బట్టి మనం కొన్ని నేర్చుకుంటాం. దెబ్బ వల్ల, బాధ వల్ల, శ్రమ వల్ల, కష్టం వల్ల కొన్ని నేర్చుకుంటాం. అలాగే కొన్ని విడిచిపెట్టవలసినవి కూడా ఆ దెబ్బ వల్ల కొన్ని విడిచిపెట్టాలి. అలా విడిచిపెట్టడం కొరకు, నేర్చుకోవడం కొరకే మన పట్ల దేవుడు ఒక ఉద్దేశం కలిగి ఉంటారన్నమాట అండి. ఏ ఉద్దేశం అంటే మనము దేవుళ్ళో ఉండాలి, దేవుడింట్లో ఉండాలి, దేవుడి మాట వినాలని దేవుడు కొన్ని శ్రమలు అనుమతిస్తూ వస్తారు. ఆ శ్రమల్ని మనం ఓర్చుకుంటూ ఉండాలన్నమాట. నేను అలాగే ఓర్చుకున్నాను. నా బిడ్డ విషయంలో దేవుడి పట్ల ఎంత ఓర్చుకుని నా బిడ్డ విషయంలో దేవుడిని అడుగుతూ వస్తే దేవుడు నా బిడ్డను మళ్ళీ మరలా నూతనముగా జన్మిచ్చి దేవుడు నా ఎదుట అలా నించోబెట్టేశాడు. కొన్ని శ్రమలు పెడతామండి, కానీ మంచి ఫలితం చూస్తాం అన్నమాట, మంచి ఆశీర్వాదాలు చూస్తారు. నేను ఆ నిరీక్షణ బట్టే నేను దేవుడి ఎదుట పద్నాలుగు సంవత్సరాలు నేను దేవుని క ఎరిగి ఉన్నాను. పద్నాలుగు సంవత్సరాలు ఎన్నో శ్రమలు వస్తాయి, దేవుడే మనకు పెడతాడటండి. నిల నిలబడతారా నిలబడరా? మనం నిలబడిన నిలబడితే గొప్ప అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు మనం చూస్తాం. దేవుడి ఎదుట సాష్టాంగపడి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని మరి నా బిడ్డ ఎప్పుడు తెలుసుకుంటాడో, దేవుని దగ్గరికి ఎప్పుడు వస్తాడో వస్తాడు, రాడు అని నేనైతే అన్న ఖచ్చితంగా నా బిడ్డ వస్తాడని నాకు తెలుసు. నా బిడ్డకు దేవుడు అంటే తెలుసు చిన్నప్పటి నుంచి. చూసారా, మనం ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం మొత్తం. చూసారా అంత కలర్ చక్కగా ఉంది. ఏమీ లేవండి, సింపుల్గా చేసేస్తున్నాను అన్నమాట. ఈరోజు కర్రీ కూడా లేదు, నేను ఇలాగే మేము ఈరోజు అయితే మేము ఇలా సిద్ధపరచుకుంటున్నాం అన్నమాట. మూత పెట్టుకుందాం. చూసారా రెడీ అయిపోయింది. ఇదిగోండి, అంటే పాత బియ్యం అయితే కరెక్ట్గా ఒకటికి రెండు పడతాయి. కొంచెం పచ్చిగా ఉంటే బియ్యం తేడా ఉంటే కొంచెం చెమ్మ వచ్చింది, కానీ దీని టేస్ట్ ఎక్కడ పోతుందండి. ఎత్తుగా చూసారా, చూసారు కదా రెడీ అయిపోయింది. జస్ట్ పది నిమిషాల్లో అయిపోద్ది. చూసారు కదా, ఈరోజైతే ఓన్లీ సింపుల్గా కొబ్బరిపాలతో అన్నం చేశాను. చాలా టేస్ట్గా ఉంది. ఉప్పు చూసాను నేను. మీకు కూడా నచ్చితే ఇలా ఒట్టిది కూడా మనం తినేయచ్చు అన్నమాట అండి.
ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాను. ఈరోజైతే నా నా అనిల్కి అనిల్ బర్త్డే అన్నమాట. అందరూ కూడా ప్రేయర్ చేయండి అనిల్కి. మరి అనిల్ కొరకు ప్రార్థ ప్రేయర్ చేయండి. అనిల్ మందిరానికి రావాలని నేను కోరుకుంటున్నాను. మందిరానికి వస్తాడు, నాకు తెలుసు వస్తాడు, టైం పడుతుంది కానీ ఎక్కడికి వెళ్ళడు అనిలు. దేవుడైతే విడిచిపెట్టడండి. ఆయన రక్షించుకున్న బిడ్డని ఆయన మందిరానికి నడిపించుకుంటాడు దేవుడు. కొద్దిసేపు మాట్లాడాలని దేవుడి మాటలు నేను మాట్లాడుతున్నాను అన్నమాట. ఈరోజు దేవుడు అనిల్కి నూతన సంవత్సర దయా కిరీటాన్ని ధరింపచేశాడు దేవుడు. ఈ సంవత్సరం అంతా దేవుడు కాపాడుకుంటూ కాచుకుంటూ ఎన్ని ఇబ్బందులు వచ్చినా కష్టాలు వచ్చినా ధైర్యంగా పట్టుదలతో ముందుకు మనం సాగాలన్నమాట. ధైర్యం కావాలి ముందు, ధైర్యంగా ఓపిక కూడా ఉండాలి, సహనం ఉండాలండి, నిరీక్షణ ఉండాలి. నేను దేవుడి ఎదుట నేను దేవుడి పట్ల నిరీక్షణ ఉంటాను కాబట్టి నేను అన్నీ కూడా దేవుడి పట్ల పొందుకుంటూ వస్తున్నాను. అలాగే నా బిడ్డ పక్షంగా మీ దేవుడు ఉన్నాడు కాబట్టి దేవుడు ఈరోజు నా బిడ్డని బ్రతికించారు. దేవాది దేవుడికి వందనాలు చెల్లించుకుంటూ సాష్టాంగపడుతూ ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటానండి.